అందరికీ నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చకూర శర్మ మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాన్ని పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం ముందుగా మనం ద్వాదశ రాశులలో మేషరాశి యొక్క ఫలితాన్ని చూద్దాం అందరికీ ఈ రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతున్నాను నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ మేషరాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గృహస్థితి ఉంది మేషరాశి వారికి ధనస్థానం కుటుంబ స్థానం వాక్స్థానంలో బృహస్పతి సంచరించడం అలాగే మేషరాశికి విశేషంగా ఈ మాసం స్థానంలో రాహు ఆరో స్థానంలో కేతు లాభస్థానంలో శని అనుకూలంగా సంచరించడం ఇంకా మేషరాశి వారికి అష్టమ స్థానంలో రవి బుధుల యొక్క ప్రభావం చేత మేషరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేటువంటి మాసం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వహించవలసిన మాసం ఈ డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి వారికి విశేషంగా ఉద్యోగస్తులకి పనుల ఎందు ఒత్తిళ్ళు అధికంగా ఉండడం సమయానికి ఆహారం వంటివి స్వీకరించలేనటువంటి స్థితులు ఏర్పడడం వంటివి కలుగుతాయి మేషరాశి వారు ఆరోగ్య విషయాల్లో డిసెంబర్ మాసంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు వహించాలి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కుటుంబంలో కూడా ఆరోగ్య సమస్యలు కొంత మిమ్మల్ని ఈ ఈ మాసంలో ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనపడుతుంది మేషరాశి వ్యాపారస్తులకి ఈ మాసం మధ్యస్థం నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అందులో రైతాంగం సినీ రంగం మీడియా రంగం వంటి రంగాలు కావచ్చు ఐటీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనపడుతున్నాయి అయితే మేషరాశి వారికి విశేషంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగులో అష్టమంలో రవి బుధుల సంచారం చేత పనుల ఎందు చికాకులు ఒత్తిళ్ళు మాత్రం అధికంగా ఉంటాయి మేషరాశి విద్యార్థులకి ఈ మాసం కలిసి వస్తుంది విద్య పరంగా మీరు శుభ ఫలితాలని ఈ మాసంలో పొందుతారు అందులోనూ విద్యార్థులు మీరు రాసేటువంటి పరీక్షల్లో వాటిలో మీరు ఆశించిన స్థాయి ఫలితాలని పొందేటువంటి సూచనలు స్పష్టంగా కనబడుతున్నాయి ఇక మేషరాశి వారికి స్త్రీలకి ఈ మాసం ఆరోగ్య విషయాలు కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా సూచిస్తున్నాను మేషరాశి విశేషంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు మీరు ఏ పనులైనా చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం కొంచెం మంచిది మీ మీద అనుకోని ఇబ్బందుల చేత కావచ్చు మీ చుట్టూ పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు మీ మీద కొంత అసహనానికి లోనయ్యేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం వ్యాపారస్తులకి ఈ మాసంలో కనపడుతుంది ఇంకా మేషరాశి రాజకీయ నాయకులకి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది రాజకీయ నాయకులు శుభ ఫలితాలని పొందుతారు మొత్తం మీద మేషరాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా శుభ ఫలితాలని మార్పు తెచ్చేటువంటి ఫలితాలని కలగజేస్తుంది వారు ఆరోగ్య విషయాల్లో ఈ మాసంలో డిసెంబర్ నెలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచి సూచిస్తున్నాను మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు కనుక ఈ సమయంలో పొందాలి అంటే మాత్రం ముఖ్యంగా సూర్యుణ్ణి ఆరాధించడం ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం సూర్యాస్తకాన్ని పఠించడం మంచిది బుధవారం రోజు విష్ణుమూర్తి యొక్క ఆలయాన్ని దర్శించడం చేత మహావిష్ణువుని అర్చించడం చేత కూడా మరింత శుభ ఫలితాలు మేషరాశి వారు పొందగలరు మేషరాశి వారు పగడం వంటివి ధరించడం అలాగే మేషరాశి వారు విశేషంగా బుధవారం రోజు శనగలని భగవంతుడికి నివేదన వంటివి చేయడం అలాగే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని ఆదిత్య హృదయం వంటి పారాయణం చేసుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను